Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ రైతులకు పిఎం కిసాన్ యోజన గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద రైతులకు ఇరవై ఒకటో విడత రూపంలో డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అతి త్వరలోనే ఈ డబ్బులు రైతుల అకౌంట్లో పడే అవకాశం ఉందని నిపుణులు పేర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ డబ్బులు రైతులకు ప్రతి సంవత్సరం మూడు విడతల రూపంలో ఆరు వేల రూపాయలు రైతుల బ్యాంక్ అకౌంట్లో నేరుగా జమ అవుతుంటాయి. ఇక అలాగే రైతులకు నేరుగా ఈ డబ్బులు డైరెక్ట్ టు బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. అయితే ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు ప్రతి విడతలో రెండు వేల రూపాయల చొప్పున రైతుల అకౌంట్లో జమ అవుతున్నాయి. ఈ సంవత్సరం ఇప్పటికే నాలుగు వేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ అయ్యాయి. ఈ నేపథ్యంలో మరో రెండు వేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ అయ్యేందుకు సిద్ధంగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇక నిజానికి దీపావళి పండుగ సందర్భంగా రైతుల అకౌంట్లో రెండు వేల రూపాయలు జమ అవుతాయని అందరూ భావించారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఎలాంటి కీలక ప్రకటన చేయకపోవడం వల్ల రైతుల అకౌంట్లో ఇంకా డబ్బులు పడలేదు. ఇదిలా ఉంటే రైతుల అకౌంట్లో అతి త్వరలోనే డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అయితే నవంబర్ మొదటి వారంలోనే పీఎం కిసాన్ యోజన డబ్బులు రైతుల అకౌంట్లో పడే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మేరకు అధికారిక వర్గాల్లో కూడా చర్చ నడుస్తోంది. ఇక అలాగే రైతులకు ఆర్థిక సహాయం కోసం ఆరు వేల రూపాయలు జమ చేస్తున్నారు. ఈ డబ్బులు రైతులకు సబ్సిడీ రూపంలో గాని రుణం రూపంలో గాని లభించడం లేదు. ఈ డబ్బులను రైతులు తమ ఇష్టానుసారం ఖర్చు చేసుకోవచ్చు. రైతులు ఈ డబ్బులను అటు వ్యవసాయ ఖర్చుల కోసం కానీ ఖర్చు చేసుకునే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ రైతులకు పీఎం కిసాన్ యోజన డబ్బులు పడినట్లయితే వారికి అదనపు ప్రయోజనం లభిస్తుందని చెప్పవచ్చు. ఏపీ రైతులకు ఇప్పటికే అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. ఇప్పుడు పీఎం కిసాన్ యోజన కింద లభించే ఆరు వేల రూపాయలు కూడా పూర్తయినట్లయితే మొత్తం ఇరవై వేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ అయినట్టే. ఈ లెక్కన పీఎం కిసాన్ యోజన డబ్బుల ద్వారా ఆంధ్రప్రదేశ్ రైతులు అదనపు ప్రయోజనం పొందే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends. Thanks for watching this video.